What we see and what we hear is what we think. What we think is what we speak. What we speak is what we do. And what we do is what we become. అంటే మనం ఏదైతే చూస్తామో, మనం ఏదైతే వింటామో అదే ఆలోచిస్తాం. మనం ఏదైతే ఆలోచిస్తామో మనం అదే మాట్లాడతాం. మనం ఏదైతే మాట్లాడతామో మనం అలాంటి పనులే చేస్తాం. మనం ఎలాంటి పనులైతే మనం చేస్తున్నామో మనం అదే అవుతాం. అంటే మన వ్యక్తిత్వం ఆ విధంగానే రూపుదిద్దుకుంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, మన సమాజంలో ఎక్కువగా డాక్టర్స్ పిల్లలు డాక్టర్స్ అవుతుంటారు, ఆ ఫీల్డ్ని చూస్ చేసుకుంటుంటారు. అలాగే పొలిటీషియన్స్ పిల్లలు ఎక్కువగా పొలిటీషియన్స్ అవడానికి ఆసక్తి చూపిస్తారు. అలాగే ఆర్మీ ఆఫీసర్స్ పిల్లలు కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ పిల్లలు కానీ ఆ ఫీల్డ్కే రావాలని కోరుకుంటారు. అలాగే మనం పిల్లలకి ఏదైతే మనం చూపిస్తున్నామో, పిల్లలకి పిల్లల దగ్గర మనం ఏదైతే మాట్లాడుతున్నామో వాళ్ళు అలాగే అవ్వాలని కోరుకుంటారు. దాని వాళ్ళు దానికే ప్రభావితం అవుతారు. సైన్స్ ప్రకారం మనిషి యొక్క మేధస్సు తొంభై శాతం బాల్యంలోనే అభివృద్ధి చెందుతుంది. ఆరు సంవత్సరాల లోపే పిల్లలకు గ్రాస్పింగ్ పవర్ కానీ నేర్చుకునే కెపాసిటీ కానీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి పిల్లలకి మనం ఇంట్లో ఏం చూపిస్తున్నాము, ఏం నేర్పిస్తున్నాము, వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నామా, వాళ్ళకి మంచి మాటలు చెప్తున్నామా, వాళ్ళని ఆడుకోమని ప్రోత్సహిస్తున్నామా, వాళ్ళ యొక్క ఆలోచనలకి మనం పదును పెడుతున్నామా, వాళ్ళని ఒక క్రియేటివ్ డైరెక్షన్లోకి మనం తీసుకెళ్తున్నామా ఆలోచించండి. లేకపోతే ఇంట్లో పిల్లలకి మొబైల్ ఇచ్చేసి మొబైల్ చూసుకోమని వదిలేస్తున్నామా, టీవీ చూసుకోమని వదిలేస్తున్నామా, వాళ్ళు వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, భార్యాభర్తలు గొడవ పడుతున్నారా, అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారా, లేకపోతే మీరందరూ కూర్చుని ఇరుగు పొరుగు వాళ్ళ గురించి చాడీలు చెప్పుకుంటున్నారా, మీరేం చేస్తున్నారు? కామెంట్స్లో నాకు రాయండి.